South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
And everywhere Charan Raj was seen different అండి.
Yes, మీరు అది చిరంజీవి గారితో చేసిన స్వయం కృషి కానీ, నాగార్జున గారితో చే
అవును అవునండి, చిరంజీవి గారితో చేసింది స్వయం కృషి ఎంత బాగుంది సార్ అది.
అయ్యో మంచి క్యారెక్టర్.
నాకు ఆయనకి అలా ఉంటుందండి, you are మీ పెట్టుకొని అలాగంటూ స్టైల్ అంటూ అది అంటే అవన్నీ డైరెక్టర్ గారు చెప్పిన స్టైల్ అది అంటే.
అవును, ఆ జూళ్ళు టోపీ. అవును అవును, అది అది సూటబిలిటీ ఇంపార్టెంట్.
బట్ నేను నాకు సూట్ అయింది అది. చాలామంది చేస్తారండి, సూట్ అవ్వదు. సార్ పర్సనాలిటీ కావాలి కదా సార్ అది.
అవును, సూటబుల్.
అవును సార్,
అయితే మీరు ఈ ఇన్నాళ్ళ కెరీర్ వెనకాతలు ఒక్కసారి తిరిగి చూసుకుంటే మీరు దాదాపు ఏడెనిమిదేళ్ల పాటు ఫుట్పాత్ల మీద పడుకుని ఆర్టిస్ట్ అవడానికి పంతంగి పంతంగా
అవును సార్, అవును అవును సార్. పంతంగా ఒక చిన్న చిన్న బెట్ అండి అంతే. నా ఫ్రెండ్ దగ్గర బెట్టు అంతే.
ఓకే.
నేను ఫిల్మ్ యాక్ట్ నా నేను గ్యాదరింగ్లో నేను ఇలా ఎల్విస్ ప్రిస్లే డ్యాన్స్ చేశాను గిటార్తో. మళ్ళీ ఒక డ్రైవర్ డాక్టర్ది ఒక ప్లే చేశాను, మళ్ళీ ఒక పాట పాడాను. మూడుకి మాకు నాకు ప్రైజ్ వచ్చింది, ఫస్ట్ ప్రైజ్. గ్యాదరింగ్ అయిన తర్వాత నా క్రికెట్ అంతా ఆడేసి ఈవినింగ్ కూర్చున్నామండి అందరూ ఫ్రెండ్స్. అక్కడ ఒక ఫ్రెండ్ వీరు ఖానాపూర్ అని ఆయన చెప్పాడు, బొమ్ము బొమ్మ అంటే బ్రహ్మానంద నా పేరు.
అవును, మీ పేరు బ్రహ్మానంద కదా?
అవును అవును సార్.
అదే అదే.
చాయ్ స్టేజ్ మీద ఏంటో అలా ఉన్నావు గిటార్తో ఎల్విస్ ప్రిస్లే స్టైల్లో, నువ్వు సినిమా ట్రై చేయి అన్నాడు. ఇంకొక నా ఫ్రెండ్ బ్రాహ్మిన్ వాడు గురువు భట్ అని, వాడు హ్యాండ్సమ్ షమీ కపూర్లాగా ఉండేవాడు అప్పుడు. వాడు మంచి హైట్ వెయిట్, మంచి మంచి కలరు, మంగళూరేను.
ఓకే.
వాడు ఒక మాట అన్నాడు, నీ ముఖం చూశారా నువ్వు వెళ్ళి హీరో అవుతావా అని. అది నేను ఎక్కడి నుంచి వచ్చింది తెలియదు సార్. లేకపోతే నేను ఇప్పుడు ఈరోజు ఇక్కడ కూర్చునేవాడిని కాదు.
అదేలే.
Because of him only, Gururaj Bhat కోసం నేను వచ్చి ఈరోజు యాక్టర్ అయ్యాను సార్.
ఒక ఫ్రెండ్ మాటకి.
నేను చెప్పాను, అరే అలా చెప్పొద్దు, ఒక మనిషి అనుకుంటే ఏమైనా చేయగలడు, నేను చేస్తాను రా. యాక్చువల్లీ మంది టింబర్ మర్చెంట్ అండి, నాన్నగారు హ్యాండిక్యాప్.
ఓకే.
నేను బీకామ్ చేసుకుంటే డాడీకి హెల్ప్ చేద్దాము, ఫైవ్ సిస్టర్స్ సో హెల్ప్ చేద్దామని నేను I was in that time.
అవునులేండి, అదే మన హోమ్ బిజినెస్ ఉంది కదా.
మనకి ఇదంతా లేదు, సినిమా లేదు. అవును అవునండి. సో ఇది రాగానే with in six month escape అండి బెళగాం నుంచి.
ఎవరు మీరే?
నేను ఒక సిక్స్ థౌసండ్ రూపీస్ పెట్టారు డాడీ, ఏదో లోడ్ వస్తుందని, వుడ్ లోడు మనం తీసుకుని ఎస్కేప్ అయిపోయాను.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు టార్చర్ భరించలేకపోతున్నా. పీయూసీ ఫస్ట్ ఇయర్ వెళ్ళాను, వెళ్తే అందరూ నాకు టార్చర్ పెడుతున్నారు. ఏంటి హీరో వచ్చాడు చూడు, మగ చూడు నాకు కొడుకుది అంటే వాడు బట్టు అనేవాడు. ఇద్దరు ఒకే ఒకే క్లాస్లో ఉండేవాడు.
ఓకే, అదే ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా
అంటే ఊరికే ఫ్రెండ్షిప్లో ఉంటుంది కదా సార్ ఏజ్లో. అవును వచ్చేసాను సార్, బెంగ ఇది బెంగళూరు వచ్చాను. డే అండ్ నైట్ కష్టపడ్డాను సార్. నైట్ ఆర్కెస్ట్రాలో పాట పాడేవాడిని, నైట్ క్లబ్లో పాడేవాడిని.
డబ్బులు సంపాదించడానికి, ఫుడ్ కోసం.
డబ్బు ఫుడ్ ఫుడ్ కోసం సార్ ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఇచ్చేవారు సార్. అప్పుడు శివరంజని పిక్చర్ సూపర్ హిట్ అండి, మోహన్ బాబు గారు దాసరి గారిది.
జయసుధ,
ఆ పాటలన్నీ పాడేవాడిని నేను విద్యుత్ ఆ నైట్ క్లబ్లో.
అవునా? శివరంజని నవరాగిణి, మీ అమ్మవాడు నా కోసం కానీ ఉన్నాడు.
శివరంజని ఆమె మీ అమ్మవాడు అదన్నీ పాడేవాడిని. అది అవన్నీ బ- మన బ- బార్లో బాగుంటాయి పాడితే అని ఎంజాయ్ చేసేవాళ్ళు సార్.
అవును.
సో అవన్నీ రిపీట్. నాకు five five rupees, ten rupees, అప్పుడే ట్వంటీ రూపీస్ కొత్త నోట్ వచ్చిందండి అప్పుడు.
ఓకే.
సో అలాగ వచ్చేదండి. సో అది అలాగే నేను బతికానండి. సో అవన్నీ ఎయిట్ ఇయర్స్ అండి.
ఎయిట్ ఇయర్స్ అలాగే బతికారండి.
అసలు రూమ్ లేదు, రెంట్ కట్టలేదు, బయట బయట పంపించేవాళ్ళు, ఫుట్పాత్ మీద పడుకునేవాడిని, పోలీసు వచ్చి లేపేవాళ్ళు, గార్డెన్ వెళ్ళి పడుకుని దోమలు దోమలు ఒకే ప్రాబ్లం అండి.
దోమలు.
పేపర్ వేసుకుని పడుకునేవాడు. ఒక చిన్న పేపర్ నా చేతిలో ఎప్పుడు లాగా ఉండేది, అదే నా బెడ్షీట్. సో అలాగా that was like అప్పుడు నాకు బిఎస్ రావు అని ఒక గ్యాస్.
కాదు సార్, ఈ టైంలో మీ ఇంటి వైపు నుంచి ఎంక్వైరీ రావడం, ఏరా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు?
డాడీ ఏంటంటే sir, five days weekly fasting అండి.
హ్మ్.
సినిమా అంటే అస్సలు లేదు.
హ్మ్.
అసలు అన్న దేవుడిలా ఉండేవాడు. Eighty nine years was happily lived.
హ్మ్.
ఆయన ఈ సినిమా యాక్టర్ అనగానే నేను ఒక్కసారి వెళ్ళానండి. త్రీ ఇయర్స్ తర్వాత వెళ్ళిపోయా ఒకసారి, అమ్మని చూసే చూసుకొని వస్తామని. నాన్నగారు బాగా కొట్టేశారు పట్టుకుని, వచ్చేసాం మళ్ళీ వెళ్ళలేదు. తర్వాత ఈ నైట్ పబ్లో నేను పాడేటప్పుడు ఈ క్యాబరే ముందు ఒక ఎయిట్ నైన్ సాంగ్స్ పాడతారండి, అందరూ వచ్చి కూర్చోవాలని.
హ్మ్.
అప్పుడు నేను అక్కడ పాడేవాడిని ముఖేష్ సాంగ్, ఓల్డ్ సాంగ్ అని. అక్కడ బెళగాం నుంచి కొంచెం యంగ్ బాయ్స్, నా కింద కొంచెం పెద్దవాళ్ళు అక్కడ వచ్చి క్యాబరే చూడడానికి వచ్చేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు నన్ను చూసి అక్కడే వెళ్ళి మొన్న మా నాన్నగారు చెప్పారు, ఏంటయ్యా మీ కొడుకు ఇలాగా ఫుల్ క్యాబరేలో పాడుతున్నాడు, అక్కడ అమ్మాయితో డ్యాన్స్ చేస్తున్నాడు, అలాగే ఇలాగని.
క్యాబరేల్లో పాడుతున్నాడు, హ్మ్.
మా డాడీ ఒకే మాట చెప్పారంట, నాకు ఉండేది నైన్ కిడ్స్, వాడు పుట్టలేదు నాకు, is not my son, ఆయన చెప్పొద్దు వెళ్ళండి. అది నేను ఎయిటీ త్రీలో సినిమా సూపర్ హిట్ పరాజిత, నేను బెళగాం వెళ్తే డాడీ వచ్చి పట్టుకున్న కట్టు బాగా ఏడ్చారండి. ఏడ్చేసి ఆయన చైను డ్రెస్ని తీసుకోపోయాను. సో ఏ- అప్పుడు ఏమైందంటే వాడు వచ్చాడు, నా కొడుకు ముస్లిం వాడు, వాడు చూడరా వీడే పర్వీజ్ చెప్పాడు నాకు ఇలాగ చెప్పాడని. అదే డాడీ ఏదో తెలియకుండా చెప్పి ఉన్నాడు ఆయన.
ఓ, మీ మీద రిపోర్ట్ చేసి
రిపోర్ట్ చేసిన వాడు వాడు కూడా వచ్చి సారీ సార్ అని అని చెప్పాడు నాకు.
అప్పుడు ఇంకేముంది, మీరు పెద్ద యాక్టర్ అయిపోయారు.
గెలిచాను కదా సార్ నేను, గెలిచాను కదా, అవును అవును సార్.
ఆ? గెలిచారు, మీ పందెంలో మీరు గెలిచారు.
మన డాడీ ఒకే మాట చెప్పారంట, ఆయన నా కొడుకు అయితే గెలుస్తాడు, లేకపోతే చచ్చిపోతాడు, అంతే, ఇంకేముంది, రెండే జరిగేది, రెండే అని చెప్పారంట.
రెండే. This or
అవును, మా అమ్మ ఏడిస్తే నువ్వు లోపు అక్కడ ఎక్కడన్నా కూర్చొని ఏడ్చు, ఇక్కడ నా ఎదురులో ఏడు ఏడ్చు ఏడిపోద్దు ఏడవద్దు అని చెప్పేవాడు డాడీ.
అదేలేండి.
ఎందుకంటే అందరూ సార్ సిస్టర్స్ కానీ బ్రదర్స్ అందరూ లవ్ చేసేవాళ్ళు నన్ను చాలా.
అదే
Because I after do two sisters I was the first son.
Okay.
So everybody used to love me, love my eldest son నేను.
Okay, eldest son ఓకే.
నాకు ఇద్దరు అక్క, ఇద్దరు పెద్ద అక్కలు.
అక్కలు. ఓకే. సో ఇప్పుడు మీరు పెద్ద యాక్టర్ అయిన తర్వాత, అదే పరాజిత హిట్ అయిన తర్వాత ఏడో ఎనిమిదో సినిమాలు వరుసగా హిట్లు కదా
అవును సార్, అవును సార్. నాకు సెకండ్ పిక్చర్ అండి తాయే నుడి అని, అబ్బాయి నాడు మధు ఆర్ట్స్ ఫిల్మ్స్లో మీలాగా సుధేంద్ర అని ఒక ప్రెస్ రిపోర్టర్ ఉండేవాడు సార్. వాడు ఆ కంపెనీ పర్మనెంట్ అండి.
ఓకే.
ఆయన నేనంటే చాలా ఇష్టం ఆయనకి. అప్పుడు నా పరాజిత సూపర్ డూపర్ హిట్. అప్పుడు three brothers, first brother, second brother, third brother, Kalyan Kumar, second brother Ramakrishna, third brother నేను.
ఓకే.
అంటే ఆ క్యా థర్డ్ క్యారెక్టర్ ఎవరు పెడతామని అబ్బాయి నా దగ్గర అడి అడిగారు సుధీంద్రని. ఇలా మార్నింగ్ సెవెన్ థర్టీ డిస్కషన్లో ఒక అబ్బాయి వాడు పంపిస్తానండి చూడండి, చరణ్ రాజ్ అని, బెళగాం అబ్బాయి చాలా బాగుంటాడు. రే వాడు సరిగ్గా చేయకపోతే బాగుండదు, ఎందుకంటే ఆర్తి గారు, కళ్యాణ్ కుమార్ గారు సీనియర్ ఆర్టిస్ట్, ఉన్నారు, పెద్ద పెద్ద కాస్టింగ్ ఉంది, మళ్ళీ ఒక తోడ అంటావు లేదు పరాజిత సినిమా బాగా ఆడుతాము విన్నాను రా.
పెద్ద పెద్ద కాస్టింగ్. ఆరిత హీరోయిన్ అందు.
ఆర్తి ఆర్తి గారు మా అత్త అక్కడ అంటే వదన.
ఎస్.
సో సుధీంద్ర నాకు చెప్పాడు, నేను కలవగానే వెళ్ళి మొదలు అబ్బాయి నన్ను పిలువరా నువ్వు కలవురా అన్నాడు. వెళ్ళి కలిశాను సార్. నాకు చూడగానే చేస్తావా కరెక్ట్గా అన్నాడు. చేస్తాను సార్ అన్న. సరే ఓకే వచ్చేసే షూటింగ్ అన్నాడు. అప్పుడంతా అడ్వాన్స్ గిడ్వాన్స్ ఏం లేవు సార్, ఏం లేదు సార్.
ఏం లేదంటారు, గుడ్ ఓల్డెన్ డేస్, వేషం వేయడమే గొప్ప అన్నట్టు.
అయ్యో అవును సార్, డ్రెస్ వేసేసి కూర్చోపెట్టారు. ఫస్ట్ డే వచ్చి ఒక two hundred fifty feet short, Aarti కొడుతుంది, నేను డైలాగ్ చెప్పాలి. అలాగా సూపర్ ఫస్ట్ సింగిల్ టేక్ ఓకే అండి.
ఓకే.
అబ్బాయి పట్టుకున్న ఆ cinema super duper hit hundred days. తర్వాత అక్కడి సెవెన్ పిక్చర్స్ అండి, మధు ఆర్ట్స్ ఫిల్మ్స్లో సెవెన్ సినిమాలు ఒకే బ్యానర్ మీద సెవెన్ సినిమాలు సీల్డ్ నా ఇంట్లో ఉన్నాయి హండ్రెడ్ డేస్.
ఒకే బ్యానర్ మీద. ఓ ఓ ఓ ఓ.
అక్కడి నుంచి ప్రత్యేకత ఇక్కడ వచ్చాను సార్. అక్కడ ఆయనకి డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది.